నమస్కారం, Media spot news కు స్వాగతం. ఈనాటి ముఖ్య అంశాలు. రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఈ నెల 26న కుప్పం నియోజకవర్గం శాంతిపురం మండలం మఠం గ్రామం వద్ద ఏర్పాటు చేసిన వైఎస్ఆర్ చేయూత బహిరంగ సభలో పాల్గొంటారు. అదే రోజు ఆయన హంద్రీనీవా జలాలకు కుప్పం నియోజకవర్గంలో పూజ చేయనున్నారు. ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి చిత్తూరు జిల్లా పర్యటన నేపథ్యంలో ఏర్పాట్లను పరిశీలించిన రాష్ట్ర విద్యుత్, అటవీ, భూగర్భ శాఖ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డితో పాటు జిల్లా collector Shanmohan, MP N Reddappa, ZP chairman Govindappa Srinivasulu, MLC Bharat పాల్గొన్నారు. ఈ సందర్భంగా మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి మీడియాతో మాట్లాడుతూ ఆయన చంద్రబాబుపై నిప్పులు చెరిగారు. ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి పదవి చేపట్టిన అనంతరం కుప్పం అభివృద్ధి పథకంలో ముందుకు దూసుకెళ్తోందని అన్నారు. వచ్చే ఏడాదిలో కుప్పం ప్రజలకు పుష్కలంగా హంద్రీనీవా ద్వారా 55 చెరువులకు సాగునీరు అందిస్తామన్నారు. అదే కుప్పం నియోజకవర్గంలో 7 సార్లు ఎమ్మెల్యేగా గెలిచి 14 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా పనిచేసిన చంద్రబాబు ఏనాడైనా కుప్పం రైతులకు సాగునీరు అందించాడని మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ప్రశ్నించారు. కుప్పంకి ఏమీ చేయలేని చంద్రబాబు జిల్లాకు ఏం చేసి ఉంటారో ప్రజలు అర్థం చేసుకోవాలన్నారు. చంద్రబాబు కుప్పం కోసం ఎలాంటి అభివృద్ధి పనులు చేయలేదని ప్రజలందరికీ తెలుసునన్నారు. ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి కుప్పంకు నీరు అందించాలని దృఢ నిశ్చయంతో పనిచేశారు. కనుకనే హంద్రీనీవా జలాలు కుప్పం నియోజకవర్గానికి ప్రవేశించాయని అన్నారు. ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఈ నెల 26న హంద్రీనీవా జలాలకు భూమి చేసి కుప్పం ప్రజలకు నీరు అందిస్తారని తెలిపారు. మేము చేసిన పనులు కూడా టీడీపీ హయాంలో చేసినట్లు కొన్ని ఎల్లో మీడియా పత్రికలు దుష్ప్రచారం చేస్తున్నాయంటూ ఆగ్రహించారు. పత్రికలు వాస్తవాలు రాయాలని ఎల్లో మీడియాను ఉద్దేశించి అన్నారు. టీడీపీ వారు అన్నా క్యాంటీన్ను చెప్పి ట్రాక్టర్తో తీసుకొచ్చి 100 మంది వరకు భోజనం పెడతారని, అలాంటి క్యాంటీన్లు ఎన్ని ఉన్నా ఒకటే అంటూ ఊరికే కవరింగ్ కోసం అన్నా క్యాంటీన్లు నడుపుతున్నారని తెలుగుదేశం నాయకులు ఉద్దేశించి ఎద్దేవా చేశారు. మేము రాజన్న క్యాంటీన్ పేరుతో ఎంతో మంది వచ్చిన వారందరికీ మంచి భోజనం అందిస్తున్నామని మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి మీడియా తెలియజేశారు.
మన ప్రియతమ నాయకుడు మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు అక్కడ వచ్చి ఆ సభలో హంద్రీనీవా పూర్తి చేసి కుప్పంకి నీళ్లు వదులుతామని చెప్పారు. పనులు కొద్దిగా ఆలస్యమైనా కూడా అన్నీ పూర్తి స్థాయిలో పూర్తి అయినాయి. అంతలోపల ఈ సమ్మర్ సీజన్ వచ్చేదానివల్ల వాటర్ తెచ్చుకోవడం చాలా ఇబ్బందిగా ఉంది మన కర్నూలు, అనంతపురం జిల్లాల నుంచి. అయినా కూడా మనం రామకుప్పం దగ్గర కానీ లేకపోతే ఇక్కడ గుండు చెట్టు చెరువు కానీ ఆ రోజుకు ముఖ్యమంత్రి ప్రోగ్రాంకు ఎక్కడికి నీళ్ళు వస్తే అక్కడ పూజ చేసి ముఖ్యమంత్రి గారు ప్రారంభిస్తారు.
పనులు పూర్తయినా నీళ్లు వస్తూ ఉన్నా కొన్ని మీడియాల్లోనూ కొన్ని పత్రికల్లోనూ వితండవాదాలంతా కూడా రాస్తూ ఉన్నారు. మేము చేసిన లైనింగ్ కూడా గతంలోనే చేసింది అని చెప్తూ ఉన్నారు. సీఎం ప్రోగ్రాం కోసం మనం ఒక 2 నెలలకు ముందర చేశాము. మరి ఈ విధంగా వార్తలు రాయదండి దయచేసి. వాస్తవాలు మీరు కెనాల్ పూర్తయిందా లేదా, పంప్ హౌస్లు పూర్తయినాయా లేదా, పరమసముద్రం దగ్గర చెరువుకు నీళ్లు వదలడానికి లైనింగ్ పూర్తి చేశామా లేదా, దాదాపు 55 చెరువులకు మనము ప్రతి చోట కూడా తూములు పెట్టి గేట్లు పెట్టి గేట్ల ద్వారా నీళ్ళు ఇచ్చే పరిస్థితి ఈరోజు కుప్పం నియోజకవర్గంలో ఏర్పాటు చేశాం. ఈ సంవత్సరం కాకపోయినా రేపు సంవత్సరం తప్పనిసరిగా పూర్తి స్థాయిలో నీళ్లు వస్తాయి. ఇప్పుడు కూడా నీళ్లు వస్తూ ఉన్నాయి కాబట్టే మనం ముఖ్యమంత్రి గారి ప్రోగ్రాం పెట్టి ఇక్కడ వారి చేతుల మీదుగా పూజ చేయించి సమావేశాన్ని కూడా ఏర్పాటు చేస్తా ఉన్నాం. మీరందరూ కూడా 26వ తేదీ జరిగే సమావేశానికి చాలా ప్రాధాన్యత ఉంది. ఎందుచేతంటే 14 సంవత్సరాలు చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఉండి కూడా తన సొంత నియోజకవర్గానికి 7 సార్లు గెలిపించిన ప్రజలకు అందరినీ నీళ్ళు ఇవ్వడానికి విఫలమయ్యాడు. దాన్ని పూర్తి చేసింది జగన్మోహన్ రెడ్డి గారు. ఈరోజు నీళ్ళు ఇస్తూ ఉన్నారు. ఇది ఈ కుప్పం నియోజకవర్గ ప్రజలందరూ కూడా గమనించాలా, ముఖ్యంగా మరి చిత్తూరు జిల్లా ప్రజలందరూ కూడా గమనించాలా. ఈయన నియోజకవర్గానికి ఏమి చేయకపోతే జిల్లాకి ఏం చేసి ఉంటాడని చెప్పే భావన అందరిలో కూడా ఉంది. కాబట్టి ఇది జగన్మోహన్ రెడ్డి గారితో సాధ్యమైంది. జగన్మోహన్ రెడ్డి గారి చేతుల మీదుగా ఆ రోజు పూజ చేసి దీన్ని ప్రారంభిస్తాం. అంతకుముందు కూడా అన్నా క్యాంటీన్ కుప్పంలో ప్రారంభించారు. ఆ తర్వాత మేము రాజన్న క్యాంటీన్ ప్రారంభించాము. రాజన్న క్యాంటీన్ కూడా 2 చోట్ల పెడతా ఉన్నాము. ఉదయం పూల మార్కెట్ దగ్గర అందరికీ కూడా టిఫిన్ పెడతా ఉన్నాము. అదేవిధంగా మధ్యాహ్నము రాజన్న క్యాంటీన్ ఏదైతే మనం ప్రారంభించామో అక్కడ భోజనాలు పెడుతున్నాము. ఆ క్యూలో ఎంతమంది మా దగ్గర తింటా ఉన్నారు, అక్కడ అన్న క్యాంటీన్లో ఎంతమంది తింటా ఉన్నారు, ఒకసారి మీరు బేరీజ్ చేసుకొని చెప్తే బాగుంటుంది. 100 మందికి తీసుకొచ్చి అక్కడ పెట్టి మళ్ళీ ఎవరికి ఏం చెప్పకుండా తినేవాళ్ళు ఉన్నా కూడా వదిలేసి ట్రాక్టర్ ఎత్తుకొని వెళ్తూ ఉన్నారు. మేము ఎంతమంది వస్తే అంతమందికి పెట్టే పరిస్థితి చేస్తూ ఉన్నాం. ఎన్ని వేల మంది వచ్చినా కూడా పెడతాము. ఏదైనా పేరుకు ఆమె రేపు గుడిపల్లిలో కూడా ప్రారంభిస్తామన్నారు. ఎక్కడైనా ప్రారంభించవచ్చు. నేను కూడా ఏడైనా పెట్టచ్చు, ఒక ట్రాక్టర్లో కొంచెం భోజనం పంపించి. అట్లా కాకుండా మేము ఎంతమంది వస్తే అంతమందికి సంపూర్ణంగా అన్ని రకాల వంటకాలతో భోజనం పెడతా ఉన్నాం. అందరూ కూడా చాలా సంతృప్తి వ్యక్తం చేస్తూ ఉన్నారు. స్వయంగా మనము మంచి వంటలన్నీ కూడా వడ్డిస్తూ ఉన్నాం.
58.